పేద రైతులు లేదంటే ఒక పెట్టుబడిదారులు లేదంటే పెద్ద పెద్ద మూతుబారి నాయకులు వాళ్ళు లోన్లు అవైల్ చేసుకోవడము, క్రాప్ ఇన్సూరెన్స్ అవైల్ చేసుకోవడము, లేదంటే సబ్సిడీ కోసము పాస్బుక్ తయారు చేసుకుని అసలు ఆ ల్యాండే ఉండనటువంటి, ఆ భూమి ఉండనటువంటి పరిస్థితులు కూడా పాస్బుక్లు రూపొందించుకున్నారు. దీంట్లో లేకపోతే నిజమైనటువంటి రైతులు కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు ఉంటాయి. ప్రభుత్వాలు మళ్ళీ ఓట్లు అడిగేటువంటి క్రమంలో వీళ్ళందరూ ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు ఉంటాయని చెప్పేసి ఇప్పటి వరకు అదే రకంగా పోతా వస్తున్నారు. కానీ ప్రభుత్వానికి కూడా, ప్రభుత్వాలకు కూడా, ఏ ప్రభుత్వమైనా కూడా ఇటువంటి తరహా ఆలోచనలు గుదిబండగా మారబోతున్నాయి. పేదవాడికి, పేద రైతుకి మంచి జరిగేటువంటి పరిస్థితి లేదనేది వాస్తవమని మీరు అందరూ గ్రహించుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఇటువంటి పరిస్థితుల్లో మారినటువంటి పరిస్థితులకు అనుగుణంగా మన ఆలోచనలు కూడా మారల్లా. ఏదైతే మీరు గ్రౌండ్ నట్ వేసింటే గ్రౌండ్ నట్ లో క్రాప్ ఇన్సూరెన్స్ కానీ, ఇన్పుట్ సబ్సిడీ కోసం కానీ మీరు పోరాడండి, అడగండి, నిలదీయండి. అది కాకుండా మనం పంట పెట్టకుండా అధికార పార్టీకి చెందినటువంటి వాళ్ళం కదా, మనం పోయేసి మనము దౌర్జన్యంగానో లేదంటే తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వాళ్ళమో మీరు దాన్ని ఎన్యూమరేట్ చేయండి, లేనటువంటి పంటను నమోదు చేయండి మనని కూడా తప్పని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అధికారులు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని రైతాంగం కోసము మీరు కూడా పొలాల్లో పోయి పనిచేయమని చెప్పేసి కోరుతా ఉన్నాను. మీకు ఏదైనా మా వాళ్ళ నుంచి కానీ రైతాంగం నుంచి కానీ నిజమైనటువంటి ఇబ్బంది కలిగితే పరిష్కారం చేయడానికి మా వంతుగా ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటామని చెప్పేసి మీకు కూడా తెలియజెప్తా ఉన్నాను. అట్లని చెప్పేసి నిర్లక్ష్యం వహించి నిజమైనటువంటి రైతుకి ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు వచ్చే ఖచ్చితంగా కఠినంగానే వ్యవహరిస్తామని చెప్పేసి కూడా తెలియజెప్తా ఉన్నాను. కాబట్టి అందరం కలిసి ముందుకు నడిస్తే, ఒక మంచి ఆలోచనతో మంచి సంకల్పంతో ముందుకు నడిస్తే సత్ఫలితాలు వస్తాయని చెప్పేసి కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి రైతాంగానికి చెప్తాను, ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది. ఈ ప్రభుత్వంలో భాగస్వాములైనటువంటి ప్రతి ప్రజాప్రతినిధికి కూడా ఒక చిత్తశుద్ధి ఉంది. రైతాంగానికి మంచి చేయాలా, పేదవాడికి మంచి చేయాలా, ఎవరైతే కష్టాల్లో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి కూడా ఈ ప్రభుత్వం ఆలోచన చేసేటువంటి సంక్షేమం కానీ అభివృద్ధి కానీ అందుబాటులోకి తీసుకురావాలనే ఆలోచనతోనే వచ్చే 5 ఏళ్ల పాటు పనిచేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎవరికైనా ఇబ్బంది వస్తే ఒక నిమిషం పాటు ఫోన్ చేసినా కూడా దాని పరిష్కారానికి మేము సంసిద్ధంగా ఉంటామని చెప్పేసి కూడా మరొకసారి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటూ, అవకాశం కల్పించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరొకసారి రైతాంగం ఒక కొత్త ఆలోచనతో కొత్త ఆశతో ఒక పంట అయిపోతుంది. వారందరి జీవితంలో సకాలంలో వర్షాలు పడాలా, మంచి దిగుబడి రావాలని చెప్పేసి రైతాంగాన్ని కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ అవకాశం కల్పించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.